హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు నేను నా ఫస్ట్ లాంగ్ వీడియోని అప్లోడ్ చేస్తున్నాను. నా daily routine video Monday to Friday 6 AM to 12 AM. ఈరోజు రెండో శ్రావణ శుక్రవారం కదండి, పూజ చేసుకున్నాను మా క్వార్టర్స్లో. ఈరోజు కాస్త ముందుగానే లేచాను పూజ చేయాలని. స్నానం చేసి అమ్మవారికి గోధుమ నూకతో ప్రసాదం చేసుకున్నాను. ఇంటిని ముందు రోజే శుభ్రపరచుకున్నాను. దేవుడి గదిని ఇంటి ముందు ముగ్గు వేసుకున్నాను, ఉదయం లేట్ అవుతుందని. తర్వాత చెంబుతో వాటర్ని ఇంటి ముందు పెట్టేసుకున్నానండి, ఫ్లవర్ వేసి. అలానే నిన్న వేసిన ముగ్గు పైన ఫ్లవర్స్ వేసాను. రోజు ఎలానైతే పూజ చేసుకుంటానో అలానే నిత్యం పూజ ఇంట్లో చేసుకున్నానండి. నేను అన్నీ క్లీన్ చేశాను కదండి, అవి ఒక్కొక్కటి పేర్చుకుంటున్నాను. ఒత్తులు వేసి అందులో ఆయిల్ వేస్తున్నాను. అలానే ఇక్కడ ఢిల్లీలో ఫ్లవర్స్ దొరకడం చాలా కష్టమండి. నేను పెడుతున్నాను కదండి ఫ్లవర్స్, అవి 90 రూపాయలండి. ఎన్ని ఇవ్వలేదు చూడండి. అదే విలేజ్లో ఉంటే మాత్రం చాలా ఫ్లవర్స్ మనకు నచ్చినన్ని పెట్టుకోవచ్చు. దేవుడు కూడా అలంకారంగా కనిపిస్తాడు. కానీ ఇక్కడ అలా అవడం లేదు, కొంచెమే ఇస్తున్నారు అంత కాస్ట్ పెట్టినా సరే. ఇక్కడ దేవుడి ఫోటోలు కూడా దొరకడం లేదండి అసలు. నేను అవి ఇంటి నుండి తెచ్చుకున్నాను శ్రీకాకుళం నుంచి. కొన్ని ఫోటోలు నేను మన శ్రావణ శుక్రవారంకి లక్ష్మీదేవి పటం దొరకకపోతే పటాన్ని తయారు చేసుకున్నానండి. నేనే జిరాక్స్ తీసి అది వీడియోని మన ఛానల్లో అప్లోడ్ చేశాను, చూడండి ఎలా చేశానో పటాన్ని. ఇంకా నిత్యంలానే పూజ చేసుకుంటున్నాను. ధూపం దేవుడికి ఇచ్చేసి ధూపం వేస్తున్నాను. అలానే ఆరతిని వెలిగించి దేవుడికి ముందుగా ఆరతి ఇచ్చి నేను తీసుకుంటున్నానండి. తర్వాత తాళికి ఇస్తున్నానండి. మనం ఎక్కడికి వెళ్ళినా, ఎక్కడ ఉన్నా, ఏ దేశాన్ని ఉన్నా మన సాంప్రదాయాన్ని వదులుకోకూడదు కదండి. అందుకనే తాళిబొట్టుకి కుంకుమ పెట్టుకొని వాటికి ఆరతిస్తున్నానండి. ఇదిగోండి, ఇదేనండి మా దేవుడి రూము, చూడండి. రోజు నిత్యం పూజ మా హస్బెండ్ నేను కలిసి చేసుకుంటామండి. ఈరోజు నేను త్వరగా లేవడం వల్ల మా హస్బెండ్ లేలేదు, అందుకే పక్కన దీపం వేరేగా ఉంచానండి. లక్ష్మీదేవి పీఠము ఈ నెల రోజులు వేరేగా నేను పెట్టి నెల రోజులు కూడా కుంకుమ పూజ చేసుకుంటానండి. నామాలు చదువుతూ ఏవైనా అడ్డంకులు ఉంటే 5 రోజులు బ్రేక్ చేసి మిగతా రోజులు చేసుకుంటానండి. కలువ పువ్వు చూడండి, ఇక్కడ ఢిల్లీలో 70 రూపాయలంట. అదే విలేజ్లో అయితే ఎంత చక్కగా చెరువుల్లో దిగి మరీ తీసుకుంటాం కదా. అమ్మవారికి పువ్వులు పెట్టేసి తర్వాత దీపం వెలిగించి అమ్మవారికి అష్టోత్తర నామాలతో పువ్వులతోనూ కుంకుమతోనూ పూజ చేసుకున్నానండి. అలానే ధూపం వేశానండి. అదే మన అమ్మవారి వాళ్ళ ఇంటి దగ్గర అయితే మనం ఎంత మార్నింగే లెగిస్తామండి అసలు. మ్యారేజ్ అయ్యాక ఎక్కడ లేని బాధ్యతలన్నీ వచ్చేసాయండి నాకు. మార్నింగ్ త్వరగా లెగుస్తున్నాను. మా ఇంటి దగ్గర కూడా పని చేసేదాన్ని, కానీ వంట అదేం ఉండేది కాదు. ఇంట్లో చిన్న చిన్న పనులు చేసుకునేదాన్ని.
అమ్మకు కొంచెం కొంచెం హెల్ప్ చేస్తూ ఉండేదాన్ని. ఇప్పుడు మాత్రము అన్నీ నేనే చేసుకోవాల్సి వస్తుంది. అందుకే అంటారు కదా అమ్మ వాళ్ళు, మీకు ఇప్పుడు ఏమీ తెలియదు మా ఇంటి దగ్గర, అత్తవారి ఇంటికి వెళ్తే మీకు అన్నీ అప్పుడు తెలుస్తాయి బాధ్యతలు, అప్పుడు మీకు కష్టం అనిపిస్తుంది, అందుకే ఇప్పటి నుండే చేసుకోండి అంటారు. కానీ మనం వింటామా? వినం కదండి. అనుభవిస్తే కానీ బోధపడదు అంటారు కదా, అలానే ఉంది ఇప్పుడు నా పరిస్థితి. ఎవరూ రాలేదు నాతో, నేను ఒక్కదాన్నే. మ్యారేజ్ అయినా 10 డేస్కే మా వారు ఢిల్లీ తీసుకొచ్చేసారండి. అన్నీ నేను ఒక్కదాన్నే చేసుకోవాల్సి వస్తుంది. పూజ అయిపోయిందండి, ప్రదక్షిణాలు చేసుకుంటున్నాను, అలానే నమస్కారం చేసుకుంటున్నాను. మా హస్బెండ్కి కాలుకి నమస్కారం చేసుకుని దీవెనలు అందుకుంటున్నానండి. మా హస్బెండ్ యూనిఫామ్ చూపించకూడదండి, అందుకే స్కిప్ చేశాను ఇక్కడ మా హస్బెండ్ యూనిఫామ్ని. హస్బెండ్కి ఏం దీవించారంటేను, నువ్వు చల్లగా ఉండి నన్ను చల్లగా ఉంచు అని చెప్తున్నారు. తర్వాత ఇంటి మొత్తం ధూపం వేసుకున్నానండి, సాంబ్రాణి. మా నేవీ క్వార్టర్స్లో తెలుగు వాళ్ళ ముగ్గురమే ఉన్నామండి, మిగతా వాళ్ళంతా కూడా హిందీ వాళ్ళే. అయినా సరే మేమంతా కలిసిమెలిసి బాగా ఉంటాము. ఏ ప్రాబ్లం వచ్చినా ఒకరు ఒకరు సహాయం చేసుకుంటామండి. పూజ అంతా అయిపోయిన తర్వాత మా హస్బెండ్కి లంచ్ బాక్స్ పెట్టాలి కదండి ఆఫీస్కి, అందుకనే లంచ్ ప్రిపేర్ చేస్తున్నాను చూడండి. అసలు నేను మా ఇంటి దగ్గర వండేదే లేదండి. మ్యాగీ ఏవైనా స్నాక్స్ తినాలనిపిస్తే అవి వండుకొని తినేదాన్ని తప్ప ఇంకేం చేసేదాన్ని కాదు వంట. అలాంటిది ఇప్పుడు మార్నింగ్ మార్నింగే లేచి మా వారికి లంచ్ రోజు ప్రిపేర్ చేసి పెడుతున్నాను. మాకు మ్యారేజ్ అయ్యి 2 మంత్సే అవుతుందండి. మీ మ్యారేజ్ అయిన 10 డేస్కే మా వారికి సెలవులు లేకపోవడం వల్ల రావాల్సి వచ్చేసింది. మాతో పాటు ఎవరూ రాలేదండి, మా ఇద్దరమే వచ్చేసాము. మా హస్బెండ్ ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో ఉన్నామండి. ఆ రోజు ఈవినింగ్ మొత్తం మా ఇంటిని క్లీన్ చేసి అంతా శుభ్రపరచుకున్నామండి. మేము ఇంట్లో ఎలా దిగాము ఏంటి అనేది మన ఛానల్లో అప్లోడ్ చేశాను చూడండి. నాకు తెలిసినంత వరకు నేను చేసుకున్నానండి. కుక్కర్లో రైస్ పెట్టేసుకున్నానండి, త్వరగా అయిపోతుందని. ఈరోజు లేట్ అయిపోయింది కదండి, అందుకేనండి. టిఫిన్కి ఇడ్లీను పల్లీ చట్నీ చేశానండి. ఆ వీడియో స్కిప్ అయ్యిందండి, నెక్స్ట్ వీడియోలో ఎప్పుడైనా అప్లోడ్ చేస్తాను. Monday to Friday daily routine అండి. వంట చేయడము, బాక్స్ పెట్టడము, తర్వాత ఆఫీస్కి వెళ్ళిపోగానే మిగతా పనులు చేసుకోవడం అండి. లంచ్ బాక్స్కి రైస్, ఇంకా రసం, అలానే బంగాళదుంప ఫ్రై, పులిహార, ఇంకా ప్రసాదంగా చేసుకున్నాను కదండి, అది కొంచెం పెట్టానండి బాక్సులో. బాక్స్లో కాస్త ఎక్కువగానే పెడతానండి, ఎందుకంటే ఇక్కడ వాళ్ళకి మన ఆంధ్ర రుచులంటే చాలా ఇష్టం అంటండి. అప్పుడప్పుడు మా వారు వాళ్ళకి ఏం ఇష్టమో నా చేత వండించుకొని తీసుకువెళ్తారండి. మా వారు ఆఫీస్కి వెళ్ళిపోయిన తర్వాత నేను మా ఫ్రెండ్స్ కలిసి టెంపుల్కి వెళ్ళామండి. దగ్గరలో ఉన్న కృష్ణుడు దుర్గాదేవి టెంపుల్కి.
మా ఫ్రెండ్ జోకు వేస్తుంటే అలా నవ్వుతున్నానండి. గుడి లోపల వీడియో తీయకూడదండి, అందుకే వీడియో ఆఫ్ చేశాను. ప్రసాదం ఇచ్చారండి, చిన్న క్లిక్ తీశాను. కాసేపు అక్కడే కూర్చుని అలా ఇంటికి వచ్చానండి. తర్వాత బట్టలన్నీ నానబెట్టేసి వాష్ చేస్తున్నానండి. తిను మా ఫ్రెండ్ వాళ్ళ పాప అండి. వీళ్ళు కూడా తెలుగు వాళ్ళేనండి. నాకు అత్త అత్త అని పిలుస్తుందండి. నేను కూడా బట్టలు ఉతుకుతానని హెల్ప్ చేసేస్తుందంట నాకు. బట్టలని తీసుకువెళ్ళి మేడపైన ఆరబెట్టుకున్నానండి అన్నీను కూడా. తర్వాత ఇంట్లోకి వచ్చి సామాన్లన్నీ తోమేసుకున్నానండి. రోజు నా డైలీ రొటీన్ అండి ఇది మొత్తమును. మా హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళిపోయాక ఇల్లు మొత్తం క్లీన్ చేసుకుంటానండి. ఒకసారి మొత్తం తుడుచుకుంటాను. మన ఇల్లు ఎంత శుభ్రంగా ఉంటే మనం అంత ఆరోగ్యంగా ఉంటామండి. లేకపోతే ఇల్లు మొత్తం చిరాకు చిరాకుగా ఉంటే మనకు కూడా డిస్టర్బెన్స్గా ఉంటుందండి. అందుకనే నేను ఎప్పుడు ఇంటిని చాలా శుభ్రంగా ఉంచుకుంటానండి. వీడియో కానీ మీకు నచ్చినట్టుగా అయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపో.